హాయ్ ఫ్రెండ్స్, నేను మీ devasupreme. సో నేనైతే ఫ్రెండ్స్ బేస్తవారిపేట నుంచి పొదిలి వెళ్దామని ప్లాన్ చేశాను ఫ్రెండ్స్, నేను ఫ్రెండ్ గాడు. అంటే ఎందుకు ఫ్రెండ్ గారిని తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్, కనం దగ్గర నాకు కొంచెం భయం అనమాట. ఫస్ట్ టైం షూట్ చేస్తున్నాను. సో అక్కడికి వచ్చే కొంచెం టెన్షన్ స్టార్ట్ అయింది. సో వన్ బై వన్ కొంచెం కొంచెం ట్రావెలింగ్ షూట్ చేసుకుంటూ వెళ్తున్నాను friends. So first of all మనం కోనపల్లి దాటేసాం, స్టేషన్ బస్ స్టాండ్ అనమాట. సో అక్కడ నుంచి తాడేపల్లి వచ్చేసాం మొత్తానికి అయితే కనం దగ్గర. సో ఇక్కడ నుంచి కిందకి పైకి చుట్టూ చూస్తుంటే ఫ్రెండ్స్ ఫుల్ వైబ్ అనమాట. సో కనం నాకైతే చిన్నప్పటి నుంచి చాలా భయం ఏరియాలో ఒక్కనే రావాలంటే. సో అందుకే నా ఫ్రెండ్ గారిని కూడా తోడు తీసుకున్నాను. సో ఈ ప్లేస్ అయితే మరీ డేంజర్. సో చిన్నగా అయితే కనం నుంచి కిందకి వెళ్ళిపోతున్నాను. సో నాకైతే కొంచెం థ్రిల్లింగ్ అనిపించింది ఫ్రెండ్స్. మొత్తానికైతే కనం డ్యామ్ అనేది పూర్తిగా దిగిపోయాయి అనమాట. చిన్నగా మూవింగ్ అయ్యాం ఫ్రెండ్స్, నేను ఫ్రెండ్ గాడు సరదాగా అలా మాట్లాడుకుంటూ ఫుల్ ఆఫ్ రైడ్. సో గొట్లగట్ట వరకు అయితే చేరుకున్నాం. సో అప్పటికే నైట్ పడిపోయింది ఫ్రెండ్స్. 5 తర్వాత స్టార్ట్ అయ్యామన్నమాట. చీకటికి వచ్చేసింది అలా చిన్నగట్ల జంక్షన్. సో ఇక్కడ వరకు అయితే ఎండ్ చేసాం ఫ్రెండ్స్.